నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న కొంతమంది ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగానికి రాకుండానే వాళ్ళైతే జీతాలు తీసుకుంటూ ఉన్నారన్నమాట. అలాగే గతంలో మనం చూసుకుంటే కానీ ఫింగర్ వేసి వెళ్ళి జీతాలు తీసుకునేవారు అనమాట. ఫింగర్ వేసే సమయానికి ఉద్యోగులు కార్లల్లో మరియు అలాగే వాళ్ళకు సంబంధించిన దానిలో వచ్చేసి వేలిముద్రలు వేసేసి ఇంటికి వెళ్ళిపోయేవారు అనమాట. ఇప్పుడు ఆ యొక్క వేలిముద్రలు వేసేందుకు కూడా బరువైపోయి ఒక మనిషిని నియమించుకొని వాళ్ళ యొక్క వేలిముద్రలు స్క్రీన్ మీద మీకు ఒక ఫోటో కనపడుతూ ఉంది. సిలికాన్ వేలిముద్రలు ఏవైతే ఉన్నాయో వాటిని తయారు చేయించుకుని ఒక మనిషిని పెట్టుకొని అక్కడ పని చేస్తూ ఉన్న ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో కువైట్లోని ప్రభుత్వ రంగంలో పనిచేసే ఉద్యోగులు ఒక మనిషిని పెట్టుకొని ఏ మనిషి అయితే ఆ మనిషి యొక్క ఫింగర్ను వేలికి తొడుక్కొని ఆ మనిషి మాత్రమే వేస్తాడనమాట. వీళ్ళు ఎప్పుడు ఉద్యోగానికి రారో ఆఫీస్ మొహం చూడరు అనమాట. ఇటువంటి వారినైతే అధికారులు కనుగొనడం జరిగింది. కువైట్లో ఉద్యోగుల హాజరును చట్టవిరుద్ధంగా నిరూపించడానికి సిలికాన్ వేలిముద్రలను ఉపయోగిస్తున్నారని చెప్పి అధికారులకు సమాచారం అందడంతో క్రిమినల్ ఇన్వెస్టిగేషన్లో ఫోర్జరీ మరియు నకిలీ నేరాల విభాగం ఆల్ అహ్మదీ గవర్నరేట్లోని ఒక ప్రభుత్వ సంస్థలో ట్యాంపరింగ్ను గుర్తించింది. దర్యాప్తులో నకిలీ వేలిముద్రలను ఉపయోగించి అవసరమైన ఉద్యోగ ప్రయోజనాలను పొందేందుకు ప్రజానిధులను హాని కలిగించేందుకు పాల్పడినట్లు రుజువయ్యే ఆధారాలు లభించాయి. మరియు అనుమానితులను అరెస్టు చేసి స్వాధీనం చేసుకున్న వస్తువులతో పాటు చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి వారందరినీ పబ్లిక్ ప్రాసిక్యూషన్కు రెఫర్ చేశామని చెప్పి, అలాగే గతంలో మనం చూసుకుంటే ఇలాగే ఫింగర్లు వేసి చాలా మంది జీతాలు పొందుతూ ఉంటే అటువంటి ఉద్యోగులను అరెస్ట్ చేసి కోర్టుకు రెఫర్ చేయగా ప్రస్తుతం కోర్టులో అయితే కేసులు జరుగుతూ ఉన్నాయి. కొద్ది కాలం అయితే మానేసి ఉన్నారు, మళ్ళా ఈ మధ్య కాలంలో మళ్ళీ మొదలు పెట్టారని చెప్పేసి సమాచారం రావడంతో అధికారులు ఆ యొక్క సమాచారాన్ని ధృవీకరించి ప్రస్తుతం కొంతమంది కువైటీ ఉద్యోగులను అయితే అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళంతా ఒక మనిషిని అయితే ఎన్నుకొని అతనికి 100 దినార్లో 150 దినార్లో జీతం ఇచ్చేసి నెల కిందని చెప్పేసి, అలాగే సమయానికి వాళ్ళు ఉద్యోగానికి వెళ్ళేటప్పుడు ఇతనైతే ఆ యొక్క సిలికాన్ వేలిముద్ర తన వేలికి తొడుక్కుని వేలిముద్ర వేస్తాడు. మళ్ళీ డ్యూటీ టైం అయిపోయగానే ఎగ్జిట్ ఉంటుంది కదా, దానికి సంబంధించి కూడా మళ్ళీ ఒక వేలిముద్ర వేసేసి ఆ యొక్క ఉద్యోగి ఉద్యోగానికి వచ్చినట్లయితే వేలిముద్ర వేస్తూ ఉన్నాడు అనమాట. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.